అందరికీ నమస్తే, నేను మీ నాగమణి. ఈరోజు మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా భూసారం ఎలా పెంచాలి, తర్వాత చీడపీడల నుంచి పంటను ఎలా కాపాడుకోవాలనేది మీకు తెలియజేస్తాను. ఇది చివరి దాకా వీడియోని చూడండి, ఎందుకంటే ఇది మన లోకల్గా దొరికే ఆకులతోనే తయారు చేస్తామన్నమాట. ఇది చాలా ఈజీ పద్ధతి, తొందరగా కూడా తయారు చేసి వెంటనే మీరు పొలాలకు కూడా అందించవచ్చు. ఈ పద్ధతిని ఎలా తయారు చేయాలి, ఏమేమి వాడాలనేది మీకు తెలియజేస్తాను. ఇప్పుడు ఇది చూడండి, ఇది వచ్చేసి సీమ తంగేడు అని. ఈ సీమ తంగేడు ఆకుని తర్వాత ఈ సీమ కానుగ, సో ఈ రెండు రకాల ఆకులు కలుపుకోవాలన్నమాట. ఇవి గ్లీరిసిడియా మొక్క అనమాట. ఇది రెండు కలిపేస్తే ఈ రెండిట్లో కూడా నత్రజని అనేది భూమిలోకి స్థిరీకరిస్తుంది. తర్వాత దీంట్లో మొక్కకు కావాల్సిన 16 పోషకాలు కూడా ఈ ఆకుల్లో ఉంటాయన్నమాట. సో దీనిలో ఎట్లా అంటే మామూలుగా రైతులు గ్రీన్ మెన్యూర్ అంటే పచ్చరొట్టె ఎరువుగా కూడా చాలా ఉపయోగిస్తారు. ఇది ప్రభుత్వం వాళ్ళు కూడా దావెంట చాలా రోడ్ల వెంబడి కూడా ఈ మొక్కలు నాటింటారు. దీన్ని మనం పచ్చరొట్టె ఎరువుగా కూడా వాడవచ్చు. ఇంకోటి పచ్చరొట్టె ఎరువు అంటే మనము బోర్లు కింద పొలాల్లో మడికి వరికి అయితే మనం ఆకుని పొలాల్లోకి తొక్కేయచ్చు అనమాట. కానీ మనము ఇట్లా చెట్లకి ఇలాంటి భూముల్లో ఈ నత్రజనిని ఇయ్యాలా, పోషకాలు ఇయ్యాలా అన్నప్పుడు, భూసారాన్ని పెంచాలన్నప్పుడు ఇది ఒక పద్ధతి పాటించాలన్నమాట. ఇది ఎలా తయారు చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది కషాయం ద్వారా చేయాలి. తర్వాత దీన్ని ఎలా వాడాలనేది కూడా చూపిస్తాను. దయచేసి మీరు ఈ వీడియోని చివరి దాకా చూడండి. చూడండి, ఇప్పుడు వీళ్ళిద్దరూ సీమ్ కానుగా సీమ్ తంగేడాకులు రుబ్బుతా అన్నారు. ఇది రుబ్బిన తర్వాత ఎట్లా తయారు చేయాలనేది చెప్దామంట. ఇప్పుడు మీకు అంత లోపల కొలతలు చెప్తాం చూడండి. కొలతల కంటే ముందు సీమ్ తంగేడుని మీరు ఎట్లా గుర్తుపట్టాలంటే, దీనికి మన తంగేడు చెట్టుకున్నట్లే పచ్చగా ఎల్లో కలర్లో, పసుపు పచ్చ కలర్లో పూలు ఉంటాయి. సీమ కానుక వచ్చేసి దీంట్లో ఫ్లవర్స్ లేవు. ఇది లైట్ రోజ్ అట్లా అంటే లైట్ వంగపూత కలర్ లో వస్తాయి అన్నమాట. సో ఈ రెండు రకాల ఆకుల్ని ఇట్లా రుబ్బిన తర్వాత మనము దాన్ని తయారు చేసేది మీకు చూపిస్తాను. ఇప్పుడు కొలతలు చెప్తాను చూడండి. ఫస్ట్ ఇది ఒక ఎకరాకు మనం మాట్లాడుకుంటే, ఎందుకంటే సేంద్రియ పద్ధతుల్లో అంటేనే కొలతలు కరెక్ట్ గా ఉండాలి, మోతాదు ఉంటేనే మనం ఏమైనా చేసేకి బాగుంటది. ఇప్పుడు ఈ రెండు రకాలు ఎట్లా వేయాలంటే, ఎకరాకు వచ్చేసి సీమ తంగేడు 3 కేజీలు, సీమ కానగా 3 కేజీలు అనమాట. సో మొత్తం 6 కేజీల ఆకు వేసి రుబ్బాలన్నమాట. దీనికి వచ్చేసి ఒక 2 లీటర్లు నాటి పశువుల గంజి తీసుకోవచ్చు. ఎందుకంటే నాటి ఆవు అనేదే కాదు, నాటి పశువులది ఏదైనా కూడా ఎద్దు కానీ ఆవు కానీ ఎనుము కానీ ఇట్లా నాటి పశువులు ఏమున్నా కూడా దాని గంజిని మనము ఒక 2 లీటర్లు తీసుకోవాలి. సో ఇది మనకి ఎకరాకు తీసుకునే మోతాదు అన్నమాట. సో ఇది 3 కేజీలు సీమ తంగేడు 3 కేజీలు, సీమ కానుగ 3 కేజీలు ఆకు, 2 లీటర్లు నాటి పశువుల గంజు, సో 10 లీటర్ల నీళ్ళు అనమాట. ఈ విధంగా మనం మోతాదు పెట్టుకోవాలా. తర్వాత ఇది రుబ్బిన తర్వాత ఎట్లా తయారు చేయాలనేది మీకు తెలియజేస్తాను.
చూడండి, ఇప్పుడు దీంట్లో సీమ్ కానుగా ఉంది, సీమ్ తంగేడు అనమాట. ఈ రెండు ఆకులు కలిపి రుబ్బిండేది ఇది. రెండు ఆకులు కలిపేసి రుబ్బినాము. ఇప్పుడు 1 కేజీ ఆకంతా రుబ్బినాము. ఎందుకంటే ఇప్పుడు మీకు చూపించే ట్రయల్ కాబట్టి 1 కేజీ, యాక్చువల్ ఎకరా కంటే రెండు కలిపి 6 కేజీలు కావాలా. సో ఇది రుబ్బిన తర్వాత మళ్ళీ పొలంలోకి పోయి ఎట్లా తయారు చేయాలనేది ఆడ చూపిస్తాం. ఇంత మాత్రం రుబ్బితే చాలు. చూడండి, ఈ రకంగా ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి మీకు ఇవి ఏమేమి వాడినాం అనేది తెలియజేస్తాను. ఇప్పుడు సీమ కానుగా, సీమ తంగేడు ఈ రెండు ఆకులు వచ్చేసి ఇక్కడ రుబ్బి పెట్టినాం అనమాట. సో ఇప్పుడు ఆ నాటి ఆవుల పశువుల గంజి అది, ఇంకా నీళ్లు. సో ఇప్పుడు మనం కలిపే విధానం మీకు చూపిస్తాను. చాలా సింపుల్, ఇది ఈజీ. ఇప్పుడు కలిపిన తర్వాత కొట్టేది. ఇప్పుడు ఇట్లా కలుపుతాం కదా, కలిపిన తర్వాత 10 లీటర్లు నీళ్ళు వేస్తాము. దానికి వచ్చేసి ఇది వడగట్టిన తర్వాత లీటర్ 10 లీటర్లు నీళ్ళు వేసి మనము పంటలకి స్ప్రే చేయాలన్నమాట. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే నత్రజని స్థిరీకరిస్తుంది, భూమిలో కూడా భూసారం పెరుగుతుంది. తర్వాత పంటలు కూడా చీడపీడల నుంచి ఏం పురుగున్నా కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. సో ఇమ్మీడియట్ గా తయారు చేసుకోవచ్చు. తర్వాత ఒక రూపాయి ఖర్చు కూడా లేదు, ఒక రుబ్బేది తప్ప దీంట్లో కష్టం కూడా లేదు. సో ఇప్పుడు మనం కలిపిన తర్వాత వాడే విధానాన్ని చూడండి. కొలతేస్తాం అనమాట, కొన్ని పోయి.
కొలతంటే గంజి.
ఇప్పుడు వచ్చేసి 10 లీటర్ నీళ్ళు వేసేసేయండి. ఇప్పుడు నీళ్లు అంతా వేసేసినాం కదా, ఇప్పుడు దీన్ని వడగట్టాలన్నమాట మనం. ఎందుకంటే ఇది స్ప్రేయర్కి నాజిల్కి అడ్డం పడుతుంది కాబట్టి వడగట్టి దాన్ని లీటర్ మళ్ళీ అట్లా మనము కొట్టాలి. ఇప్పుడు ఆల్రెడీ ఆ నీళ్ళన్నీ కలిపేసినాము. ఇంకోటి ఏమంటే ఈ కషాయం ఏం డేంజర్ లేదు, పశువులకు కానీ మనుషులకు కానీ పంటకు కానీ ఏమిటికి కూడా ఎఫెక్ట్ ఉండదు. పశువులు వచ్చి పంట తిన్నా కూడా ఏం కాదు. ఏమిటంటే మనం కెమికల్స్ ఏమైనా తెచ్చి కొట్టినాం అనుకోండి, రసాయనిక మందులు కానీ ఎరువులు కానీ పశువులు తిన్నాయంటే మనకు భయం వేస్తుంది. సో మందు కొట్టినారా అటు పశువులు వదలొద్దండి అంట. పొరపాటున పశువులు వచ్చినాయి అనుకో, మనుషులు మనం కొట్టినా కూడా మనకి కూడా ఏమీ కాదు. సో ఈ పద్ధతిలో మనం చేసే, ఇప్పుడు స్ప్రేయర్ కూడా చేస్తాడు పంటకి ఆయన. మిరపను కనకాంబరాలు ఉన్నాయి, కొంచెం గొగ్గి ఉంది మిరపకు కూడా. సో ఇప్పుడు దీనికి చేసిన తర్వాత వారం తర్వాత మళ్ళీ రిజల్ట్ అనేది మనకు ఇమ్మీడియట్ గా తెలిసిపోతుంది.
అంతేనండి. ఇప్పుడు ఈ తొక్కుకు కూడా మనం ఏం చేస్తామంటే గసేరు ఉంటుంది కదా, గసేరు కూడా కొంచెం కలిపేసి మనం మొక్కలకి ఇట్లా బుడాల దగ్గర వేసినామంటే కూడా నత్రజని అనేది ఫుల్ గా అందుతుంది అనమాట. మనము యూరియా వాడేది ఏంటికి నత్రజని వచ్చేకి, నత్రజని ఉంది అంటే మొక్క పెరుగుతుంది అని. సో దీంతోనే మనకి మొక్క అన్ని పోషకాలు దీంట్లో రెండాకుల్లో ఉంటాయి. నత్రజని ఉంటుంది, మొక్కకు కావాల్సిన 16 పోషకాలు కూడా ఈ రెండిట్లో ఉంటాయి అనమాట. సో దానికి తోడు మనము నాటి పశువులకు గంజి చేసి ఉంటాం. సో ఇవన్నీ కలిసేటప్పటికి భూమి సారం అవుతుంది, పంటకు కూడా ఏమి తెగుళ్ళు కానీ లేదా పురుగు కానీ రాకుండా కూడా ఇది కాపాడుతుంది. సో దీని కొలతలు ఏమంటే పక్కాగా ఇంకొకసారి చూసుకోండి. మనం 1 ఎకరా మోతాదుకు వాడాలంటే 3 కేజీలు సీమ్ కానుగా, 3 కేజీలు సీమ్ తంగేడాకు అనమాట, 2 లీటర్లు నాటి పశువుల గంజు, సో 10 లీటర్ల నీళ్లు. ఇప్పుడు 2 రకాల ఆకులు 6 కేజీలు బాగా నున్నగా ఇప్పుడు వాళ్ళు రుబ్బినారు కదా, ఆ విధంగా రుబ్బేసి ఒక బకెట్లో వేసేసి ఆ నాటి ఆవు పశువుల గంజు 2 లీటర్లు వేసి తర్వాత 10 లీటర్ల నీళ్ళు వేసేసి బాగా పిసిగేయాలన్నమాట. ఆ రుబ్బిండేదాన్ని పిసిగిన తర్వాత ఇప్పుడు వాళ్ళు ఎట్లా వడగట్టినారో అట్లా వడగట్టి పక్కన పెట్టుకొని లీటర్ 10 లీటర్ నీళ్ళు వేసుకొని ఇట్లా స్ప్రేయర్లోకి వేసుకొని మనం పంటలకి పిచికారీ చేసుకోవాలి. సో పంట మీద పడినప్పుడు పురుగులు కానీ ఏమైనా తెగుళ్ళు ఉన్నా కంట్రోల్ అవుతుంది, భూమి మీద పడినప్పుడు భూసారం కూడా పెరుగుతుంది. అంటే ఇది 2 రకాలుగా ఉపయోగపడే కషాయం అన్నమాట. సో ఈ విధంగా రైతులు తయారు చేసుకుంటే చాలా ఉపయోగంగా ఉంటుంది. దీనికి ఏమి మీకు రూపాయి ఖర్చు లేదు, ఒక అర్ధ గంట రుబ్బే పని తప్ప. సో ఇప్పుడు ఆయన స్ప్రే చేస్తాడు చూడండి పంటకి. ఆయన మిరపకి కూడా కొంచెము గొగ్గి ఉంది, అది కూడా కంట్రోల్ అవుతుంది. మీకు పక్కాగా 3-4 రోజుల్లో రిజల్ట్ కూడా తెలుస్తుంది. సో ఈ కషాయంలో వచ్చేసి రెండాకులు కలపడం ద్వారా నత్రజని పుష్కలంగా ఉంటుంది. సో భూమిలో కూడా స్థిరీకరిస్తాయి అన్నమాట. తర్వాత మొక్కకు మన పంటకి ఎన్ని కాల పోషకాలు, 16 పోషకాలు కూడా ఇందులో ఉంటాయి. సో అందుకని ఇది చాలా సులభము, ఖర్చు లేదు, మన పంటకు చాలా ఉపయోగకరమైన కషాయం అన్నమాట, పంటకు కానీ భూమికి కానీ. సో ఇప్పుడు ఆయన స్ప్రే చేస్తాడు చూడండి. చూడండి, ఈయన మిక్సింగ్ క్రాప్ ఇది కూడాను. ఆకుకూర పెట్టినాడు, మిరప పెట్టినాడు, కనకాంబరాలు పెట్టినాడు, వంకాయ పెట్టినాడు. సో ఇన్ని రకాల పంటలు ఒకే కొంచెం స్థలంలో పెట్టుకున్నాడు. అందుకని దీనికోసం ఆయన ఈ కషాయం తయారు చేసుకొని చేస్తా ఉన్నాడు. మనం పిండేసినాం కదా, దాంట్లో వచ్చిన తొక్కును కూడా గసేరులో కలిపేసి, ఇది టెంకాయ చెట్లు ఉన్నాయి ఈయనకి, టెంకాయ చెట్లు బుడాలకి దీన్ని వేయించేస్తాము.
Farme కాకపోతే.
ఇవి చూడండి, ఇవి నాటి బెండకాయలు అనమాట. మనవైతే గిన మామూలు పచ్చగుంటాయి, ఇవి వచ్చేసి నాటివి. చూడండి, ఇది డిఫరెంట్ బెండకాయ. ఇవి మందులేస్తే మనం తినలేము, కానీ మందులు లేవు కాబట్టి మనము ఈజీగా తినేయచ్చు. చూడండి, ఇంతవరకు మీరు సీమ కానుగ సీమ తంగేడు కషాయం ఎలా తయారు చేయాలి, అది పొలానికి ఎలా ఉపయోగపడుతుంది, ఎలా స్ప్రే చేయాలి, ఎలా తయారు చేయాలి, ఇన్ని రకాలుగా మీకు తెలియజేసినాను. తర్వాత అది మనము పిండిన తర్వాత వచ్చే పిప్పి కూడా మనము గసెరువులకు కలిపి పొలానికి ఎట్లా చల్లాలని కూడా ఆయనతో వేయించినాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేయడం మర్చిపోద్దండి. నమస్తే.